The uh నమస్తే అమ్మా ఇష్యూ అయింది నా పేరు బుజ్జు జగదీష్ భాస్కర్ అన్న రాస్కట్ వెళ్ళాము నేను వెళ్ళాను వర్క్ అని చెప్పి పంపించి అక్కడ అక్కడ వెల్డింగ్ అన్న క్లీనింగ్ పెయింటింగ్ స్టార్ట్ ఉన్నాయి ఏజెంట్లు చెప్పినా వినలేదు ఎవరు డ్యూటీ చేస్తారని చెప్పి అలా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది ఇక్కడ త్రీ మంత్స్ నుండి వర్క్ ఏం లేకుండా అలాగా ఆడించుకొని వచ్చారు వర్క్ లేదు ఏం లేదు అడిగితే మాట్లాడుతున్నాం చేస్తున్నాం అని చెప్పారు అడిగితే ఏమంటారు అంటే డ్యూటీ ఇప్పుడు చూడేది అప్పుడు ఇస్తాం అనుకోని అలా అయిపోయి ఒక త్రీ మంత్స్ అయిపోయింది అక్కడ ఉమాని అరబాబు వచ్చి మీరు ఎలాగ గొడవ కానీ చేసినట్టుంటే మీకు ఫుడ్ రూమ్ ఇవన్నీ ఆపేస్తాం అని చెప్పి ఆపించారు ఒక రోజు నైట్ బయటికి తీసుకెళ్లి ఇంకా పడ్డానికి వచ్చారు మీరుండండి లేకపోతే మేము చేస్తాం ఇక్కడ కోర్టు కానీ ఇక్కడ ఎంబీసీ గానీ మాకు ఏమీ చేయలేదు అని చెప్పారు అదే మార్నింగ్ వచ్చి మా మెస్ కార్డ్ ఆపి మాకు వైఫై వన్ ఆపేసి నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ లో వచ్చి మమ్మల్ని బయట పెట్టేశారు లాస్ట్ రోడ్ మీద వచ్చినప్పటికి కూడా ఇంకా అక్కడ నుంచి ఆ సొంత డబ్బులతో ఇలా డబ్బులు కలెక్ట్ చేసుకుని మరి దుఃఖం నుండి మస్కట్ వరకు వచ్చాము వచ్చినాక కేరళ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే రూమ్ తీసుకుని వెళ్ళారు వాళ్ళ రూమ్ లో ప్రొవైడ్ చేసి పెట్టారు మాకు బయటకు వచ్చాక ఎంబీసీ తో మాట్లాడి సరే అంటే బస్కట్ ఎయిర్పోర్ట్ దగ్గర మన ఏపీ ఉంది టీడీపీ వాళ్ళు మేము న్యూస్కి ఇచ్చాము న్యూస్కి ఇచ్చిన తర్వాత మనకి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి దాకా వెళ్ళింది అది ఏజెంట్స్ ఏమో తీసుకుని వెళ్ళి వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడించారు తర్వాత నమస్తే అమ్మా ఏంటి ఇష్యూ అయింది ఎప్పుడు ఎప్పుడు వచ్చారు మూడు నెలలు అవుతుంది అప్పుడు ఎవరితో వెళ్ళారు ఫుడ్ అకామిడేషన్ ప్రస్తుతానికి పర్వాలేదా సో ఇమీడియట్ గా మనం ఇది ఎంబి గారితో మాట్లాడి ఇక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ త్రూ అక్కడ ఎంబసీ కి మాట్లాడి మీకు రీచ్ అయ్యి మీకు ఇప్పుడు ఎవరికి ఏ టైప్ లో హెల్ప్ కావాలో అవన్నీ చేసినట్టు ఇమీడియట్ గా అరేంజ్ చేయద్దాం మీ పాస్పోర్ట్ నంబర్లు పేర్లు అన్ని కూడా తీసుకుంటాను ఇప్పుడు ఇచ్చారు కూడా నేను చాలా వరకు తొమ్మిది పేర్లతో ఇచ్చారు అక్కడ మిగతా వాళ్ళు కూడా కేరళ వాళ్ళు కూడా ఉన్నట్టున్నారు అందరికి అదే ప్రాబ్లం కదా పద్దెనిమిది మంది ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి తిరిగి రావాలి అవును సార్ ఇన్వాల్వ్ అయితే పర్వాలేదు మీకు ప్రొటెక్షన్ లా ఉంటది వాళ్ళ త్రూనే కొంచెం తొందరగా అప్ చేయించి చేయిద్దాం సార్ सरना मैं टाइम चंद्रबाबुनाअप अवकाश तय बिना काम के ऐसी उपाधिया अभी आलमोस्ट तो से अभी, अभी तो फिलहाल कुछ अपने भारत के लोग है तो उनके यहाँ थोड़ा सा अडजस्ट होके खाना वाना भी फिलहाल But they want to come back immediately. What I am doing is, I am uh, writing one letter to Sarah also regarding this. And then I will send one copy to you along with their details. Then you can just uh, put the embassy contact to them and then uh, keep me updated. Now, Ushmebi Rahegah. Ushmebi Rahegah. Yes, yes. Thank you. Thank you. All right. All right. ఇక్కడ జరిగిన చుట్టుసం అని చెప్పి అలా మిగ దప్పించేస్తాను చెప్పారు ఒక ఫోర్స్ ఇచ్చారు టెన్ టైమ్ డేస్ లో క్లియర్ అయిపోయింది అది సార్ కాంటాక్ట్ అయినాక ధన్యవాదాలు కేంద్ర బ్రాహ్మను నాయర్ గారికి ఇంకా అక్క నుంచి టికెట్స్ పాస్పోర్ట్స్ ఉన్నాయి నమస్కారం అవన్నారా అవన్నారా ఓకే ఓకే అదే అది మళ్ళీ ఏజెంట్ తో మాట్లాడి సెటిల్ చేస్తాం అది మళ్ళీ మొత్తం అంతా ఎప్పుడు ఇప్పుడు పాస్పోర్ట్ టికెట్లు చేతికి వచ్చాయా బొంబాయిలో మన ఎయిర్పోర్ట్ వాళ్ళు మీకు రిసీవ్ చేసుకొని మళ్ళీ స్టేషన్ తీసుకెళ్లి అది స్టేషన్ ట్రైన్ కూడా చూస్తున్నాం బొంబాయి నుంచి మళ్ళీ శ్రీకాకుళం వచ్చి అరేంజ్ చేస్తాం మిగతా అంతా చూసుకొని అక్కడ శ్రీకాకుళం రిసీవ్ చేసుకొని ఇంటికి వెళ్ళే ఏర్పాట్లు అన్ని చేస్తాం మీరు ముందు వచ్చేస్తే మిగతా ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం ఇక్కడ మాట్లాడుకొని కంపెనీతో సెటిల్ చేస్తాం ముంబైలో దిగినాక రిసీవ్ చేసుకున్నారు బాగా మాకు ట్రైన్ టికెట్స్ ఇవన్నీ ఇంకా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మాకు అన్నీ చూసుకున్నారు టీము మాకు ప్రతిదీ కాంటాక్ట్ లో ఉండి ఇక్కడికి వచ్చేంతవరకు బాధ్యత వహించారు ముంబై వచ్చిన మొత్తం రెస్పాన్సిబుల్ వాళ్ళతోనే వాళ్ళే చూసుకున్నారు ప్రతిదీ అందుబాటులో సార్ ఫోన్ చేసుకుని అన్ని పక్కా చూసుకున్నారు ప్రస్తుతానికంటే ఇక్కడికి శివకుళం జిల్లా వచ్చే టీకెట్ లేంచి మమ్మల్ని బాగా ఇంటికి బాగా చేర్చారు వీళ్ళకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు